నా పరలోకపు తండ్రి, నీ ప్రియకుమారుడు, మా రక్షకుడు, మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మరోసారి నాయన అయా నీ బిడ్డల కొరకు ప్రార్థన చేయడానికి నాకు ఇచ్చినటువంటి అవకాశమును బట్టి వందనాలు నాయన, స్తోత్రములు చెల్లిస్తున్నాను. మరోసారి తండ్రి, ఉదయకాల సమయమందు ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. నమ్మదగిన దేవుడవు, నీతిమంతుడవు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడవు, సర్వయుగములలో రా రాజు ఉండి మహారాజు అయి ఉండి సర్వభూమిని పరిపాలిస్తున్న మా దేవానికే స్తోత్రము నాయన. సర్వలోక జగద్రక్షకుడా నీకే స్తుతులు, స్తోత్రములు నాయన, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన, స్తోత్రాలు, స్తోత్రాలు. ఆకాశముని సింహాసనము, భూమి నీ పాదపీఠము నాయన, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయమందు ఈ ప్రార్థన లేకిపించిన ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. నీ దాసునిగా ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉండగా వారిలో నాయన ఒక ఆశ్చర్య కార్యము, ఒక అద్భుత కార్యము జరుగునుగా కానీ ప్రార్థిస్తున్నాను. దేవా నీకు స్తోత్రములు నాయన, నువ్వు నమ్మదగిన దేవుడవు, ఇదిగో నీతి మంతుడవు నాయన, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయమందు ఎవరైతే నాయన అనారోగ్యంగా ఉన్నారో నాయన నీకే స్తోత్రములు నాయన, వారిని తాకి మీరే స్వస్థపరచమని ప్రార్థన చేస్తా ఉన్నాను. దేవానికి వందనాలు, స్తోత్రాలు నాయనా, నీకు వందనాలు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నావు. ఇదిగో నీకు వందనాలు, ఎడతెగక ప్రార్థన చేయుడి అని సెలవిచ్చావు. ఇదిగో నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. దేవానికి వందనాలు, స్తోత్రాలు. మీరు చెడ్డవారై ఉండి మీ మం మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యాలని మీ ఆలోచన కలిగి ఉన్నప్పుడు మీ పరలోకపు తండ్రి వాటికంటే శ్రేష్టమైనవి మీకిచ్చును అని నీ వాక్యం తెలియజేస్తూ ఉంది ప్రభువా. అవును తండ్రి నాయన, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. నాయన నీవు నీతిమంతుడవు నాయన, నీకు స్తోత్రాలు. నువ్వు దయగలిగిన దేవుడవు, కృపగలిగిన దేవుడవు నాయన. ఈ ఉదయకాల సమయమందు నాయన ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి వారి జీవితాలలో ఒక నూతనమైన కార్యము జరుగునుగాక, జరుగునుగాక నాయన, నీకు స్తోత్రాలు. ఎవరైతే స్వస్థత లేకుండా ఉన్నారో వారికి స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక. కలువరి సిలువలో కార్చిన అమూల్యమైన రక్తంతో నాయన బిడ్డలను తల వెంట్రుక మొదలుకొని అరికాలు వరకు సంపూర్ణమైనటువంటి స్వస్థత ఇచ్చి మంచి ఆరోగ్యము దయచేయమని ప్రార్థన చేస్తా ఉన్నా. ఏ ఏ వ్యాధి చేత, ఏ ఏ బాధ చేత వారు కృంగిపోయి ఉన్నారో నాయన స్తోత్రాలు. శరీరంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి నాయన అనారోగ్యము నుండి, ప్రతి విధమైన అవస్థత నుండి సంపూర్ణమైనటువంటి విడుదలిచ్చి క్షేమము దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు నాయన ఆదివారము ఆరాధనకు నాయన ప్రభువా వారు సిద్ధపడుతూ ఉండగా నాయన ప్రతి విధమైన అడ్డులు ఆటంకాలు తొలగించి నాయన వారు ఏదైతే మందిరానికి వెళ్తారో ఆ మందిరానికి వెళ్ళడానికి మీరు సహాయము దయచేయండి. ప్రతి విధమైన అడ్డులు ఆటంకాలు తొలగించండి. గలిబిలి వాతావరణము తొలగించండి. చీకటి అపవిత్రత తొలగించండి. నీ యందు బలవంతులుగా ఉండి నాయన నీ శక్తితో నాయన నీ బలముతో నాయన నింపబడి నాయన నీ సన్నిధికి వచ్చి నాయన నిన్ను ఆరాధించే కృపను భాగ్యాన్ని వారికి దయచేయండి. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభువా. వారి జీవితంలో కార్యం జరిగించండి. దేవానికి స్తోత్రాలు. ఆది సంఘములో నాయన ప్రభువా వారు నాయన ప్రభు నూతనంగా చేర్చబడినటువంటి విశ్వాసులు నాయన ప్రార్థనలోను రొట్టె విరుచుటలోను ప్రభు యొక్క బోధలోను నాయన సహవాసములోను ఎడతెగక ఉన్నారని నాయన అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై రెండవ వచనం ప్రకారం నాయన ఈ బిడ్డలు నాయన నిరంతరం నాయన ప్రభువా ఎడతెగని ప్రార్థ ప్రార్థనా జీవితము కలిగి ఉండుటకు మీరు కృప చూపించండి. సహవాసంలో ఉండుటకు కృప చూపించండి నాయన. ప్రభు యొక్క పాత్రలో చేయి వేయడానికి కృప చూపించండి నాయన. నీ యొక్క బోధలో నాయన వారు వర్ధిల్లునట్లు సహాయము దయచేయండి. కృపా సత్య సంపూర్ణుడమైన తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. నీవేదైతే బిడ్డల జీవితాల్లో నాయన ప్రభా నువ్వు కార్యాలు చేయాలని ఏ కార్యమైతే నువ్వు పూనుకున్నావో ప్రభువా, నీ కార్యము నువ్వు చేయగా త్రిప్పివేయగలవాడు ఎవడూ లేడు నాయన. నీకు స్తోత్రములు నాయన. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. ప్రతి విధమైన అడ్డులు ఆటంకాలు యేసు నామములోనే లయపరచబడునుగాక అని ప్రార్థిస్తున్నాను. బిడ్డలను మీరు తాకండి నాయన. ఇదిగో నాయన మా కొరకే కదా నాయన. దేవానికి స్తోత్రములు నాయన. రక్షించుటకు నువ్వు శక్తి కలిగిన వాడవు గనక నాయన, పరలోకము నుండి దిగి వచ్చిన రాజువు నాయన, పరలోకము నుండి దిగి వచ్చిన దేవునివి నాయన, పరలోకము నుండి దిగి వచ్చిన రక్షకునివి నాయన, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయమందు ప్రతి అడ్డులు ఆటంకాలు తొలగించి నాయన బిడ్డలకు నాయన వారి త్రోవలన్నీ సరాలపరిచి వారి మార్గములలో మీరు తోడుగా ఉండి దూతను కావలిగా ఉంచి క్షేమము దయచేయమని ప్రార్థన చేస్తా ఉన్నాను. దేవానికి వందనాలు, ప్రభువానికి వందనాలు. కుటుంబంలో సండే వస్తే గలిబిలి వాతావరణం, ఇదిగో దేవుని ప్రార్థన మందిరానికి వెళుతుండగా ఎన్నో ఆటంకాలు అడ్డులు కలిగిస్తున్న అపవాది యొక్క కుయుక్తులు కుతంత్రాలు యేసు నామంలోనే బంధిస్తూ ఉన్నాను. దేవానికే స్తుతులు స్తోత్రాలు. బిడ్డలకు రక్షణ నాయన, మారు మనస్సు, క్షేమము, ఆదరణ, బలము కలిగించి నాయన మందిరానికి వెళ్ళే కృపను, నిన్ను ఆరాధించే కృపను, నిన్ను సేవించే కృపను, నీ వాక్యాన్ని ధ్యానం చేసే కృపను నాయన మీరే సహాయము దయచేసి నాయన మీ ద్వారాలు తెరిచి బిడ్డలకు కనికరించమని దీవించమని ప్రార్థిస్తున్నాను. కుటుంబాల్లో సమాధానముండునుగాక, కుటుంబాల్లో సమాధానముండునుగాక, కుటుంబాల్లో నెమ్మది ఉండునుగాక, శాంతి వారి కుటుంబాలలో విస్తరించునుగాక నాయన. నీకు స్తోత్రాలు.
దేవా నీకే స్తుతులు స్తోత్రములు. కనికర పూర్ణుడా, పరిశుద్ధుడా, నీకే స్తోత్రములు. నీ పాదాలకు వందనాలు, నీ పాదములకు స్తోత్రము. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నావు. ఇదిగో ప్రభువా, ఎవరైతే నమ్మి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో నిశ్చయముగా వారి జీవితాల్లో ఒక నూతనమైన కార్యం జరుగునుగాక, జరుగునుగాక అని ప్రకటిస్తున్నాను. దేవానికి వందనాలు. ఆగిపోయినటువంటి నాయన సోర్స్ అన్నీ కూడా, ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా తిరిగి పునర్ప్రారంభమవునుగాక. గొప్ప కార్యములు జరుగునుగాక. అపవాదికి అపజయము కలుగునుగాక. నీ బిడ్డలకు విజయము కలుగునుగాక. నాయన స్తోత్రాలు, స్తోత్రాలు. సొమ్మసిలిన వారికి బలము కలుగజేసేవాడవు నీవే, బలహీనులను బలపరచువాడవు నీవే, శక్తిహీనులకు శక్తినిచ్చువాడవు నీవే, బలహీనులకు బలమునిచ్చువాడవు నీవే నాయన. నీకు స్తోత్రాలు. కృపా కనికరం గల తండ్రి, ఈ సమయంలో నీ బిడ్డలను నీ ఆత్మతో నింపి, నీ శక్తితో నింపి, నీ ప్రసన్నతతో నింపి, నీ మహిమతో నింపి నాయన నీకు వందనాలు ప్రభువా. దేవా మీరే నడిపించి మీ నామానికి మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాను. అనేక కుటుంబాల్లో నాయన ఆదివారం అంటేనే ప్రభువా మరి సాయితాని యొక్క పన్నాగాలు ఎన్నో ఉంటున్నాయి. వాటన్నిటిని కొట్టివేసి నాయన నీ పరిశుద్ధాత్మ కార్యము వారి కుటుంబాల్లో జరుగునుగాక, వారి భార్య బిడ్డల్లో జరుగునుగాక, వారి బంధుమిత్రుల్లో జరుగునుగాక. ప్రతి అడ్డులు ఆటంకాలు తొలగిపోయి నాయన నీ కార్యమే జరుగునుగాక, నీ చిత్తము జరుగునుగాక, నీ ఉద్దేశములు నెరవేర్చబడునుగాక. దేవా నీకు స్తోత్రం నాయన. నీకు అసాధ్యమైనది ఏది లేదు. ఈ ఉదయకాల సమయమందు జీవితాల్లో ఒక నూతనమైనటువంటి ద్వారము తెరిచి నూతనమైన మార్గాల్లో బిడ్డలను నడిపించి ఈ ప్రార్థన ద్వారా గొప్ప కార్యం జరిగిందని నేను నమ్ముచున్నాను ప్రభువా. నమ్ముట వలన నమ్ముట వలన ప్రభు అనేకమైనటువంటి కార్యాలు చేసే దేవుడవు గనక బిడ్డల జీవితాల్లో కార్యం జరిగించండి, జరిగించండి నాయన, జరిగించండి నాయన. స్తోత్రాలు. వారి జీవితాల్లో ఉన్నటువంటి బండలాంటి సమస్యలన్నీ యేసు నామములోనే కరిగిపోవునుగాక. వారి జీవితాల్లో ఉన్నట్టి ఉన్నటువంటి ముళ్ళ కంచెల్లాంటి సమస్యలన్నీ యేసు నామములోనే కాలిపోవునుగాక. నీకు అసాధ్యమైనది ఏది లేదు. నీ దాసునిగా ఈ ప్రార్థన చేస్తా ఉన్నాను. వారి జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించి ఈ ప్రార్థన ద్వారా వారికి మేలు కలిగించి మీరేమి నామానికి మహిమ పొందుకోమని ఘనత మహిమ నీకే చెల్లిస్తూ నా ప్రభువైన యేసు క్రీస్తు నామములోనే ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము మా తండ్రి. ఆమేన్.
దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఎవరైనా మధ్యలో వీడియో చూస్తూ ఉంటే మొదటి నుండి ఈ ప్రార్థనలో ఏకీభవించండి. నిశ్చయంగా మీ జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. నమ్మండి, నమ్మిన వారి జీవితాల్లోనే దేవుడు ఆశ్చర్య కార్యములు చేశాడు. ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు జరగాలంటే మీరు ప్రార్థనలో ఉండండి, ప్రార్థన వినండి, ప్రార్థనలో గడపండి. ప్రభు వాక్యం తెలియజేస్తూ ఉంది, మీరు ఎడతెగక ప్రార్థన చేయుడి. అంటే దాని అర్థం ఏంటి? ఎడతెగకుండా, ఎప్పుడంటే అప్పుడు మన సమయం ఉంది, ఆ సమయం ఉన్న సమయంలోనే మనం దేవునితో ఎక్కువ గడపడం మనం అలవాటు చేసుకోవాలి. ఎవరైతే కామెంట్లు పెడుతున్నారో వారందరిని బట్టి కూడా దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. ఇక్కడ Kamba Pratap Kamba Pratap financial problem, marriage pray prayer చేయమని చెప్తున్నారు. కాబట్టి వారి కొరకు కూడా ప్రార్థన చేద్దాం. స్తోత్రములు, స్తోత్రములు మహోన్నతుడా, నీకే వందనాలు, స్తోత్రాలు. ప్రతాప్ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఎంతో ఉంది నాయన, కృప చూపించండి, కనికరించండి నాయన, నీకు స్తోత్రాలు. మీ గుప్పిలి విప్పి సహాయం చేయండి ప్రభా. అప్పు చేయడం వరకు మా బాధ్యత ఉంటుంది, కానీ తేర్పుకోవడం నాయన ప్రభా మా వల్ల కాదు నాయన, నీకు స్తోత్రాలు. ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఎంతో నాయన గలిబిలి వాతావరణం, ఎంతో శోధన బిడ్డ అనుభవిస్తుండగా మీ కృపా ద్వారాలు తెరిచి నాయన, మీ గుప్పిలి విప్పి నాయన బిడ్డకు సహాయము దయచేయమని ప్రార్థన చేస్తా ఉన్నాను నాయన ప్రభా. ప్రతి విధమైన ఫైనాన్షియల్ ప్రాబ్లం యేసు నామములోనే కొట్టివేయబడునుగాక అని ప్రార్థిస్తున్నాను. దేవా నీకే మహిమ కలుగునుగాక. అలాగే మ్యారేజ్ విషయంలోను ప్రార్థన చేయమని అడిగారు కాబట్టి నాయన స్తోత్రాలు. వివాహము అన్ని విషయములలో ఘనమైనది అని సెలవిచ్చావు. ఇదిగో ప్రభు నా తండ్రి, జీవితాలను కట్టే దేవుడు, ఈ భూమి మీద నీ మహిమ కొరకు నాయన నువ్వు కార్యములు జరిగించే దేవుడు. నీ మహిమార్థం బిడ్డ జీవితంలో నాయన ప్రభా ద్వారము తెరవబడునుగాక. దేవా మ్యారేజ్ విషయంలో గొప్ప అద్భుతమైనటువంటి కార్యం జరుగునుగాక అని ప్రార్థిస్తున్నాను. అలాగే ప్రభా నా తండ్రి నాయన స్తోత్రాలు, స్పిరిచువల్ లైఫ్ కొరకు, జాబ్ కొరకు కూడా ప్రార్థన చేయమని మరి ప్రతాప్ గారు కోరారు. వారి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. మంచి నాయన ప్రభా వారికి లైఫ్, ఆత్మీయమైనటువంటి మంచి లైఫ్ మీరు అనుగ్రహించండి. మంచి జాబ్ను కూడా మీరు దయచేయండి నాయన. నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. దేవా నీకు స్తోత్రాలు. ఈ ప్రతాప్ విషయంలో నాయన ప్రభా మీ యొక్క దక్షిణహస్తాన్ని చాపి మీరు సహాయము దయచేయండి. దేవా వారి జీవితాన్ని కట్టండి, వారి ఆత్మీయ జీవితాన్ని బలపరిచి మీ నామానికే మహిమ పొందుకోమని ప్రార్థిస్తూ ఉన్నాను. దేవా నీకే స్తుతులు, స్తుతులు, స్తోత్రాలు. స్తోత్రం చెప్పండి బ్రదర్, స్తోత్రం చెప్పండి. నోటితో చెప్పాలా, పలకాల. స్తోత్రం, స్తోత్రం యేసయ్యా నీకు వందనాలు. దేవా నీ దాసుడు ప్రార్థిస్తుండగా నీ దాసుని ప్రార్థన ప్రకారం నా జీవితంలో కలుగునుగాక, కలుగునుగాక. యేసయ్యా నీకు స్తోత్రం. నోరు తెరవాలండి. నోరు తెరిచినప్పుడే సాతానుకు అపజయం, మనకు దేవుడు విజయం ఇస్తాడు. నోరు తెరవాల, నోరు తెరిచి అడగాల.
యేసయ్య బోధించినప్పుడు నోరు తెరిచి బోధించాడు కదా, అలాగా దేవుడు కూడా మన జీవితంలో కార్యం చేయాలంటే నోరు తెరిచి ఆయన స్తుతిస్తూ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం దేవానికి స్తోత్రం. ప్రతాప్ ప్రార్థిస్తుండగా, ప్రతాప్ స్తుతిస్తుండగా ఆ మాటకు, ఆ ప్రార్థనకు మీరు తోడై ఉండి ముద్రించి నాయన ప్రభా, నాయన నూతనమైనటువంటి కార్యాలు బిడ్డలో జరిగించి నాయన సాక్షిగా మీరు నిలబెట్టమని ప్రార్థన చేస్తా ఉన్నాను. దేవా నీకే స్తుతులు స్తోత్రములు నాయన, వందనాలు. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి, నీకే వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఇంకా ఎవరైతే నాయన ప్రభా తర్వాత ఈ కామెంట్లు పెడతారో, ఎవరైతే నాయన ప్రభా ఏ ఏ సమస్యల కొరకు నాయన కామెంట్ చేస్తూ ఉంటారో నాయన, నాయన అన్ని ఎరిగిన దేవుడు, సర్వము ఎరిగిన సర్వజ్ఞానివి, హృదయాలు ఎరిగిన దేవుడు, అంతరంగంలో ఎరిగిన దేవుడు గనక నాయన వారికి ఉన్నటువంటి ప్రతి అవసరత అక్కర మీరు తీర్చి మీరే మేలు చేయమని దయచూపమని ప్రార్థన చేస్తా ఉన్నాను. సర్వశక్తిమంతుడా నీకే స్తుతులు స్తోత్రాలు నాయన. కనికర పూర్ణుడా నీకే స్తుతులు స్తోత్రాలు స్తోత్రములు నాయన, స్తోత్రములు. మీరు తర్వాత కూడా వీడియో చూసిన వాళ్ళు కింద కామెంట్ తెలియజేయండి. ఇది లైవ్లో వస్తూ ఉంది గనక ఖచ్చితంగా ఇది కామెంట్లో ఉంటుంది గనక దీని కొరకు మీ నిమిత్తం నేను ప్రార్థన చేస్తాను. తప్పకుండా మీ జీవితంలో కార్యం చేస్తాడండి దేవుడు. ఎంతోమందికి చేశాడు. మేము ఎంతోమందికి మరి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆశ్చర్యకరంగా కార్యం చేశాడు. కాబట్టి నేను విశ్వాసంతోనే మీకు నేను ప్రకటిస్తున్నాను. ఏదైతే విశ్వాసాన్ని నేను ప్రకటిస్తున్నానో ఆ విశ్వాసంతో మీరు ప్రార్థనలో ఏకీభవించాలా, ఆ విశ్వాసంతో దేవుణ్ణి అడగాల, విశ్వసించిన ప్రకారం దేవుడు కార్యం చేస్తాడని నమ్మాలా, నమ్మిన ప్రకారం నిరీక్షించాలి. మన దేవుడు నిరీక్షణకర్త అయినటువంటి దేవుడు, నిరీక్షణకు ఆధారమైనటువంటి దేవుడు. మనం ఎవరి మీద అయితే ఎవరికైతే ప్రార్థన చేశామో ఆ దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు, ఆ దేవుడు నమ్మదగిన దేవుడు. మనుషుల సహాయము కాదు, రాజుల సహాయము కాదు, దేవుని వైపు చూస్తే దేవుడు అద్భుతమైనటువంటి ద్వారాన్ని తెరుస్తాడు. అలాంటి సాక్ష్యాలు ఎన్నో నా జీవితంలో ఉన్నాయి, మీ జీవితంలో కూడా ఉన్నాయని నేను నమ్ముచున్నాను. గొప్ప కార్యం చేస్తాడు, గొప్ప కార్యం చేస్తాడు. నమ్మాలి, నమ్మాలి. దేవా నేను నమ్ముచున్నాను నాయన, ఎలాంటి అవిశ్వాసము నాలోకి రాకుండా సహాయం చేయండి. ఎలాంటి తొందరపాటు నిర్ణయం నేను చేసుకోకూడదు. ప్రభువా నేను ప్రార్థించాను, నేను నిరీక్షణ కలిగి నిరీక్షణ కలిగేటువంటి మనసు నాకు దయచేయమని నీవు అడగాలి. అబ్బా ప్రభువా నీకు స్తోత్రాలు. అవును తండ్రి, నేను అడిగాను. కొందరి జీవితాల్లో కార్యం వెంటనే జరుగుతుందండి, కొందరు కా జీవితాల్లో వెంటనే కార్యం జరుగుతుంది, కాస్త కొందరి జీవితాల్లో కొంచెం లేట్ అవుద్ది, కొందరి జీవితాల్లో ఇంకా కొంచెం లేట్ అవుతుంది. ఎంత నిరీక్షణ కలిగి ఉంటావో దేవుడు నిరీక్షణను చూసేవాడు. నీ విశ్వాసం అంటే ఏంటంటే నిరీక్షించడం. ఆయన అడిగి నిరీక్షించినప్పుడు దేవుడు అద్భుతమైనటువంటి కార్యాన్ని చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
స్తోత్రములు ప్రభువా. మరోసారి నాయన ఈ ఈ ప్రార్థన అనంతరం ఇంకా వారి వారి జీవితాల్లో ఉన్నటువంటి కార్యాలు మీరు జరిగించండి. దేవానికే స్తోత్రాలు నాయన. అంత్యకాలంలో మేమున్నాం, అపాయకరమైన దినాల్లో మేమున్నాం. ఇదిగో నాయన, లోకం అనే శోధనలో కొట్టుకొని పోకుండా, లోక నాయన లోక పద్ధతిలో నడవకుండా, లోక ఆచారాల్లో నడవకుండా, లోక స్నేహంలో నడవకుండా నాయన నీ వాక్యం యందు నాయన భయము భక్తి కలిగి జీవించడానికి సహాయము దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. నీ లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడని సెలవిచ్చావు. ఆ రీతిగా నాయన నీ ధర్మశాస్త్రము ధ్యానించేవారిగా ఉన్నట్లు కృప చూపించండి. నీ మాటలు నాయన నాయన ప్రభా గొప్పవి నాయన. నీ మాటల వలన మేము బ్రతుకుతాము నాయన, నీ మాటల వలన మేము జీవిస్తాము నాయన. ప్రభా నీకు స్తోత్రం. మాకు మా భక్తికి ఆధారమైనటువంటి దేవుడు నాయన, నీకు అసాధ్యమైనది ఏది లేదు. బిడ్డలకు ఆ విజయంలో గొప్ప విజయము దయచేసి నాయన వారి జీవితాల్లో గొప్ప మేలు చేసి మీ నామానికే మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాం. ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలా. హృదయంలో నుండి రావాలండి, హృదయములో నుండి రావాలి, పెదాలతో కాదు. హృదయంలో నుండి ప్రభువును స్తుతించాలి. దేవానికి స్తోత్రం, దేవానికి స్తోత్రం, దేవానికి మహిమ కలుగును గాక. దేవానికి స్తోత్రం, హల్లెలూయా. యేసు నీకు వందనాలు, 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 స్తోత్రాలు, స్తోత్రములు ప్రభువా. నువ్వు నమ్మదగిన దేవుడవు, నీకే మహిమ కలుగును గాక, నీకే స్తుతి కలుగును గాక. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవానికి వందనాలు, వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవానికి వందనాలు ప్రభువా, నీకు స్తోత్రములు నాయన. మరోసారి నాయన మీరే ద్వారము తెరిచి మీ నామానికి మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాం. దేవానికి స్తోత్రములు నాయన. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రం, ఆలోచనకర్త నీకే స్తోత్రం చెల్లిస్తూ దేవానికి వందనాలు, దేవానికే మహిమ చెల్లిస్తూ నాయన ఈ ప్రార్థనలు లేపించిన ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి వారికి ఉన్న ప్రతి విధమైన బంధకాల నుండి విడిపించి శోధనలు లయపరిచి మీ కృప చూపి కనికరించి నాయన ఈ దినమంతా క్షేమము దయచేసి నాయన ప్రభా నా తండ్రి నాయన వారి బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములతో నింపి నాయన సరైనటువంటి చక్కటి మార్గములో మీరు నడిపించి మీరే మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని స్తుతి మహిమ ఘనత ప్రభావములు నీకే చెల్లిస్తూ ప్రార్థన లేపించిన ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తూ నీ దాసునిగా బిడ్డల కొరకు ప్రార్థన చేయడానికి నాకు ఇచ్చిన అవకాశమును బట్టి స్తుతిస్తూ నిన్నే మహిమపరుస్తూ నా ప్రభు అయిన యేసు క్రీస్తు నామములోనే ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు మీ అందరిని దీవించునుగాక. తర్వాత వీడియో చూస్తున్న వారు మర్చిపోకూడదండి, మీ ప్రేయర్ రిక్వెస్ట్ మీరు రాయండి.
మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేయడానికి మాత్రమే కామెంట్ రాయమని చెప్తున్నాను. కాబట్టి మీరు ప్రార్థన చేయడానికి కామెంట్ మీ అవసరత తెలియజేస్తే ఆ అవసరతను ఎత్తిపట్టి ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తాను. ప్రార్థన చేయడం నా పని, ప్రభు కార్యం చేయడం ప్రభు పని. ప్రభు కార్యం చేస్తాడు. నమ్మిన వారి జీవితాల్లో దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. ఎలాంటి సందేహం అనుమానాలు పెట్టుకోకూడదు. అనుమానము సందేహము పెట్టుకుంటే దేవుని కార్యములు జరగవు. నమ్మాలి. దేవుడు దాసుడు ప్రార్థించాడు, దేవుడు ఆ ప్రార్థన విన్నాడు, దేవుడు అద్భుతంగా నా జీవితంలో కార్యం చేస్తాడు అని నమ్మితే నమ్మిన వారి జీవితాల్లో అద్భుతం చేసే దేవుడు గనక సమస్త మహిమ ఘనత ప్రభావములు మన యేసయ్యకే కలుగునుగాక. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించునుగాక. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వీక్షిస్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మరికొంతమందికి ఈ ప్రార్థన వెళ్తుంది, వారు కూడా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తారు. తద్వారా దేవుని నామము మహిమపరచబడాలి. దేవుని చిత్తం, దేవుని ఉద్దేశం ఒకటే, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మనము బాధపడతా ఉంటే, శ్రమల పాలవుతా ఉంటే, మనం కష్టపడతా ఉంటే చూచుచూ చూసి చూడనట్లుగా ఉండే దేవుడు కాదు. మన జీవితంలో గొప్ప ఆశ్చర్య కార్యం, అద్భుత కార్యం చేసే దేవుడు, సృష్టికర్త అయిన దేవుడే పరలోకము నుండి మన కొరకు ఈ భూమి మీదకి దిగి వచ్చాడండి. మన బాధ, మన శ్రమ, మన దుఃఖం, మన పాపం, మన శాపం తాను మోసి మనకు విడుదలిచ్చాడు. మనను మననుగా ప్రేమించినటువంటి దేవుడు మనను ఎంత ప్రేమించాడంటే తన ప్రాణమునే పెట్టాడు. కాబట్టి మన దేవుడు మనకున్నాడు. కొన్నిసార్లు ఆటంకాలు, అభ్యంతరాలు వస్తూ ఉంటాయి. కొన్ని సమస్యల్లో మనం ఇరు ఇరుక్కుంటాం. దేవుడు ఇరి ఇరికించడండి. దేవుడు ఇరికించడు. దేవుడు మనను బాధ పెట్టాలని చూడడు. కానీ మనమే కొన్ని సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటాం. కాబట్టి దయచేసి ఆ సమస్యల్లో నుండి విడుదల పొందాలి అని అంటే, దేవా నా ప్రతి బలహీనత మీరు క్షమించండి నాయన, ప్రతి తప్పును మీరు క్షమించండి నాయన, నా బలహీనతలన్నీ క్షమించి నాకు సహాయము దయచేయండి, గొప్ప నాయన ఈ యొక్క విడుదల మీరు కలగజేయండి అని ప్రార్థించాలి. ఏదైనా మన జీవితంలో సమస్య ఉంది అంటే అది మనం చేతులారా మనం తెచ్చుకున్నదే. అయినను సరే భయపడకూడదు. దేవుని వైపు చూసి ఆ యొక్క నాయన దేవుని సన్నిధిలో మనస్ఫూర్తిగా తప్పును ఒప్పుకొని ప్రభు సన్నిధిలో ఆయన రక్తంతో కడగబడితే దేవుడు ఆశ్చర్యకరంగా, అద్భుతకరంగా అవన్నీ కూడా తొలగిపోయి త్రోవలని సరాలపరిచి జీవితాల్లో గొప్ప మేలు దయచేసే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరోసారి ఇక్కడ కొత్తగా కామెంట్ పెట్టినటువంటి చిన్ని చిన్ని పత్తి చిన్ని పత్తి గారు చిన్ని పత్తి praise Lord, praise Lord brother అని పెట్టారు. దేవునికి స్తోత్రం. ఆ బిడ్డను మీరు దీవించండి నాయన, ఆశీర్వదించండి. ఆ బిడ్డ జీవితంలో నూతనమైన కార్యాలు జరిగించండి, ఆశ్చర్య కార్యాలు జరిగించండి. ఏదైతే ఉద్దేశము కలిగి, ఏదైతే ఆలోచన కలిగి నాయన ఈ కామెంట్ పెట్టారో వారిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. అందరి హృదయాలను ఎరిగిన దేవుడు, అంతరంగం ఎరిగిన దేవుడు గనక ఆ బిడ్డ జీవితంలో గొప్ప కార్యం జరిగించి మీ నామానికే మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తా ఉన్నాను. సర్వశక్తి కలిగిన తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములోనే ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ మీ ప్రార్థన అవసరత కూడా తెలియజేయండి. ప్రైజ్ the lord అని ఒకటే పెడుతున్నారు. ప్రార్థన అవసరత రాయడం వల్ల, ఆ ప్రార్థన ఎత్తిపట్టి ప్రార్థించడం వల్ల దేవుడు అద్భుతమైనటువంటి కార్యాన్ని చేస్తాడు కనుక ప్రార్థన అవసరత కూడా మీరు తెలియజేయండి. తర్వాత కూడా మీరు కామెంట్ బాక్స్లో ప్రార్థన అవసరత తెలియజేయండి. దాని కొరకు నెక్స్ట్ వీడియోలో దేవుని కృప చొప్పున మరల దేవుడు కనికరిస్తే మీ కొరకు ప్రార్థన చేయడానికి ముందుకు వస్తాను. అప్పుడు మీ పేర్లు ఎత్తి మరి పేపర్ పైన రాసుకొని మీ కొరకు నేను ప్రార్థన చేయడం జరుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు ఆదివారం, మరి అపోస్తుల అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం నలభై రెండవ వచనం ప్రకారం మరి ఎవరైతే దేవుని యందు విశ్వాసము ఉంచారో, విశ్వాసం కలిగి జీవిస్తున్నారో వారందరూ కూడా మరి ఈ పనులు చేశారు. అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట, అది ఎల్లప్పుడూ మనకు ఉండాలి. కాబట్టి ఇవన్నీ దొరికే చోటు ఎక్కడ? మనకి మందిరమే. కాబట్టి మందిరాన్ని నిర్లక్ష్యపరచకూడదు. ఏది ఏమైనాను మందిరానికి వెళ్ళడానికి మీ నడుములు కట్టుకొని ప్రతి ఆటంకాన్ని, అడ్డులు యేసయ్య తొలగించాడు. కాబట్టి నిశ్చయంగా దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేసే దేవుడు కనుక ఆయన వైపు చూస్తూ ముందుకు అడుగులు వేద్దాం. దేవుడు మన జీవితంలో గొప్ప ఆశ్చర్యక్రియలు, అద్భుత క్రియలు జరిగించునుగాక. ఆమేన్. God bless you.